నిన్న జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు. ఈ సందర్భంగా ఆయన friends, family members, well wishers, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఆయనకు విషెస్ అందజేశారు. మరీ ముఖ్యంగా టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి mega power star Ram Charan, అదేవిధంగా అల్లు అర్జున్ విష్ చేసిన తీరు ఫ్యాన్స్కి చాలా చాలా తేడాగా అనిపించింది. సైలెంట్గా mega power star Ram Charan happy birthday my dearest friend అంటూ సింపుల్ ట్వీట్తో ఫినిష్ చేశాడు. అయితే బన్నీ మాత్రం ఓ రేంజ్లో తారక్ని పొగిడేస్తూ దేవరా సాంగ్ గురించి కూడా రిప్లై ఇచ్చారు. ఆ టైంలో నందమూరి ఫ్యాన్స్ మెగా ఫ్యాన్స్పై బాగా మండిపడ్డారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. బన్నీని చూసి నేర్చుకో విష్ చేయడం ఎలాగో అంటూ ఘాటుగా స్పందించారు. అయితే చరణ్ చేసిన ట్వీట్ వల్ల హర్ట్ అయిన నందమూరి ఫ్యాన్స్ చిరంజీవి కూల్ చేసే పనిలో ఉన్నాడు అంటూ జనాలు కామెంట్స్ పెడుతున్నారు. ఎన్టీఆర్ బర్త్ డే సందర్భంగా చిరంజీవి పెట్టిన పోస్టు వైరల్గా మారింది. చిరంజీవి ఎన్టీఆర్ను ఓ రేంజ్లో పొగిడేస్తూ ట్వీట్ చేశాడు. దాన్ని చూసిన జనాలు చిరంజీవిపై వ్యంగ్యంగా, వెటకారంగా కౌంటర్స్ వేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. కొడుకు తప్పు చేస్తే దాన్ని సరిదిద్దే పనిలో ఉన్నావా అంటూ ట్రోల్ చేస్తున్నారు. మరికొందరు ఆ దొంగ ప్రేమను నమ్మొద్దు, ఎన్టీఆర్ ముంచేస్తారు అంటూ ఎన్టీఆర్కి సజెషన్స్ ఇస్తున్నారు. సినిమా ఇండస్ట్రీలో, సోషల్ మీడియాలో ఇప్పుడు ఇదే వార్త బాగా వైరల్గా మారింది. మొత్తానికి ఇన్నాళ్ళు మెగా వర్సెస్ అల్లు ఫ్యాన్స్ మధ్య వార్ జరిగింది. ఇప్పుడు నందమూరి వర్సెస్ మెగా ఫ్యాన్స్ మధ్య వారు జరిగే సిచ్యువేషన్ని తీసుకొచ్చేశాడు mega power star Ram Charan. తెలిసి చేశాడో తెలియక చేశాడో తెలియదు కానీ ఆయన చేసిన ట్వీట్ ఇప్పుడు ఇండస్ట్రీలో నందమూరి ఫ్యాన్స్ని హర్ట్ చేసేలా ఉంది అంటున్నారు జనాలు. చూద్దాం మరి దీనిపై రామ్ చరణ్ ఏ విధంగా సర్ది చెప్పుకుంటారో. కలలు అందరికీ ఉంటాయి. అవి నిజం చేసేందుకు కృషి కొందరే చేస్తారు. కళారంగంలో అలాంటి నిత్య కృషి వలుడు తారక్. తారక్కి జన్మదిన శుభాకాంక్షలు అంటూ చిరంజీవి విష్ చేశాడు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.